నమస్తే. ప్రకృతిలో చెట్టు ఎలా స్థిరంగా నిలబడుతుందో మన శరీరం కూడా అదే స్థిరత్వాన్ని సాధించగలదు. ఇది వృక్షాసనం. మనలోని సమతుల్యత, శాంతి మరియు ఆత్మవిశ్వాసానికి చిహ్నం. మొదట ఒక కాలు మీద నిలబడి మరో కాలుని మోకాలు దగ్గర ఉంచండి. చేతులను నమస్కార స్థితిలోకి తీసుకెళ్ళి నెమ్మదిగా శ్వాస తీసుకోండి మరియు శ్వాస వదిలేయండి. ఈ ఆసనం శరీరానికి సమతుల్యతను పెంచుతుంది, కాళ్ళ కండరాలను బలపరుస్తుంది మరియు మనసును స్థిరం చేస్తుంది. ప్రతిరోజు కొన్ని క్షణాలు వృక్షంలా నిలబడి సాధన చేస్తే మన జీవితంలో కూడా అదే స్థిరత్వం వస్తుంది. ఇది కేవలం యోగా కాదు, ఇది స్టాండింగ్ స్ట్రాంగ్ ఇన్ లైఫ్ అనే భావన.